Audio Jungle.
ఏం చేస్తారంటే
ఆ. ఓకే, ఇక్కడ చూడండి.
అది
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
మన బ్యానర్ రావద్దు.
బ్యానర్ ఆడొచ్చు. ఓకేనా? ఓకే ఓకే, పట్టుకోవాలా?
నమో వెంకటేశ.
Okay okay.
Very good, very good. Welcome, welcome.
ఏం బా? నా నా ఇక్కడ చూడు. ఆ, ఓకే, ఓకేనా? చెప్పండి. ఓకే.
వినాయక చవితి సందర్భంగా కడప పట్టణంలోని పీవీఆర్ లాడ్జి వద్ద ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి మన పోతుల వెంకటరామిరెడ్డి గారు వారి తల్లిదండ్రుల యొక్క పేరు మీద పోతుల చిన్నబోబుల్ రెడ్డి కంచమ్మ గారుల యొక్క జ్ఞాపకార్థం, వారి సతీమణి సరస్వతి గారుల జ్ఞాపకార్థం కూడా ఈ మట్టి విగ్రహాలను ఇచ్చేటువంటి కార్యక్రమాలను ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. నిజంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనం వాడేటువంటి ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలను పూజిస్తే దేవుడు మరింత ఆరోగ్యాన్ని, ఆయుష్ను ఇస్తాడని నమ్మినటువంటి వ్యక్తి మా పోతుల వెంకటరామరెడ్డి గారు. వారి ఆధ్వర్యంలో ఈరోజు కడప పట్టణ ప్రజలందరికీ కూడా ఈ మట్టి విగ్రహాలను ఉచితంగా అందజేస్తున్నారు. ఇది ప్రతి సంవత్సరము కూడా జరిగేటువంటి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పర్యావరణ పరిరక్షణ దృష్టిలో పెట్టుకొని ఎవరైనా సరే మట్టి విగ్రహాలను దేవుడిగా పూజించి మనం రాబోయేటువంటి తరాలకు ఆయురు, ఆరోగ్య, ఐశ్వర్యాలు అందజేసేట్టుగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఉన్నాం.
వెంకటరామరెడ్డి గారు ఈరోజు మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఎస్.
మట్టి విగ్రహాలను అంటే మట్టితోనే వినాయకుని చేయాలని చెప్పి మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. అయితే అనేక ఆధునికంగా అనేక పోకడలు వస్తున్నాయి. ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది చాలా ప్రమాదకరమైనది, అలాంటివి వాడకూడదు. దాంట్లో అవేర్నెస్, ప్రజల అవేర్నెస్ క్రియేట్ చేయడానికే ఇలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నాం. ఖర్చు తక్కువ, ఆరోగ్యము, తర్వాత పుణ్యము, పురుషార్థం అన్నీ కూడా మట్టి విగ్రహాల వల్లనే వస్తాయి. ఎందుకంటే చాలా పవిత్రమైన కణాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కన్నా కూడా మట్టి విగ్రహాల ద్వారానే ఆకర్షించబడతాయంట.
ఏనా ఎక్కడ? అవునా? అయ్యో, మరి ఏ రోజుల్లో
అందువల్ల ఆరోగ్యము, ఆయుష్ అన్నీ మన చిన్నపరెడ్డి గారు చెప్పినట్టు అన్నీ కూడా మనకు రావడానికి ఈ మట్టి విగ్రహాలనే మనం పూజించడం మంచిది.
రండి రండి, పోతులో ఉంటాడు. రండి రండి రండి.
Okay sir.
ఈరోజు పోతుల వెంకటరామరెడ్డి సార్ గారు వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీదుగా జరుగుతున్నటువంటి ఈ మట్టి విగ్రహాల పంపిణీ చాలా గొప్ప విషయంగా మనం అందరం గ్రహించవచ్చు.
అది పడిపోతుంది చెట్టు బాగా.
ఎందుకంటే పర్యావరణము పరిశుభ్రంగా ఉంటేనే మనమందరం ఆరోగ్యంగా ఉంటాము. ఈరోజు చాలామంది గణపతి విగ్రహాలను రకరకాల మెటీరియల్తో తయారు చేసినట్టు వాడడం వల్ల ఎంతోమంది గణపతి ఒక దేవుడికి సంబంధించిన గొప్ప ప్రోగ్రాం వల్ల చాలామంది నష్టపోయే పరిస్థితి నుంచి బయటపడవచ్చు. ఈ మట్టి విగ్రహాలను వాడడం వల్ల పర్యావరణంలోనే మట్టిలోనే తయారై మళ్ళీ మట్టిలోనే కలవాలంటే మట్టి విగ్రహాలని ప్రోత్సహించడం చాలా గొప్ప శుభ పరి పరిమాణం అని చెప్పేసి అనుకుంటున్నాము. దీనికి సారుకు మనం అందరం కృతజ్ఞతలు చెప్పాలి.